గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మనం ఏ పూజ చేసినా, ఏ స్తోత్రం చదివినా, రెమెడీలు చేసినా, దేవాలయాలకు వెళ్ళినా, పూజలు చేపించినా, వ్రతాలు చేసినా, తీర్థయాత్రలకు వెళ్ళినా, ఏం చేసినా కూడా ఇంటర్నల్గా మనలో ఉండే ఒకే ఒక గట్టి ఫీలింగు, బలమైన కోరిక ఏమిటి చెప్పండి? లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, సిరి సంపదలతోటి సుఖంగా ఉండాలి. ఈ ఒక్క కోరిక అందరిలోనూ బలంగా ఉంటుంది, కాదంటారా చెప్పండి? నిజమే కదా నేను చెప్తుంది. ప్రతి విషయానికి ఒకటే బేరీజ్ వేసుకుంటారు. ఈ టైం లోపల పూజ చేయకపోతే లక్ష్మీ అనుగ్రహం కలగదు, చీపురు మూల పెడితే లక్ష్మీ అనుగ్రహం కలగదు, ఇంకేదో చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలగదు, ఈ తప్పులు చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలగదు, ఈ విధంగా పూజలో లోపాలుంటే లక్ష్మీ అనుగ్రహం కలగదు, దేవాలయానికి వెళ్ళి సరిగ్గా దర్శనం చేసుకోకుండా ఇలాంటి తప్పులు ఏదైనా చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలగదు, బట్టలు ఎలా కట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలగదు, ఇంకేదో చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలగదు, అన్నం ఇలా తింటే లక్ష్మీ అనుగ్రహం కలగదు. ప్రతి దానికి లక్ష్మీదేవితోటి ముడిపెట్టి లక్ష్మీ అనుగ్రహం కలగదు కలగదు అని ఎప్పటి నుండో ఇలాంటి ప్రచారాలు ఉన్నాయి. మనం ఈ ప్రచారాలకే ఎక్కువ భయపడతాము. లక్ష్మీ అనుగ్రహం కలగకుండా పోతుందని తమ్మునేలు పెడితేనే ఎక్కువ మంది భయానికి చూస్తారు. నేను చెప్తున్నాయని నిజాలా కాదా, వాస్తవాలే కదా చెప్పండి. అయితే ఈ లక్ష్మి గురించి నేను కొంత చెప్పాలనుకుంటున్నాను. వైష్ణవ సంప్రదాయం పాటించే వాళ్ళము ఈ లక్ష్మి గురించి భాగవతంలోను, భారతంలోను, రామాయణంలోను, ఇతరత్ర గ్రంథాలలో, పురాణాల్లో అసలు ఏమి ఉంది, ఈమె ఎవరు, ఈవిడ గురించి చేస్తున్న ప్రచారాలన్నీ నిజమా కాదా, ఈ విషయాల గురించి కాస్త మాకు తెలుస్తాయి కాబట్టి నాకు తెలిసిన పరిజ్ఞానంలోనే చెప్పే ప్రయత్నం చేస్తాను. చాలా భయాలు అపోహలు తొలగించే ప్రయత్నం చేస్తాను. అందుకోసం ఈ వీడియో. ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది లక్ష్మీదేవి ధనాధి దేవత, సంపదలిచ్చే దేవత, ధనలక్ష్మి అనే ఒక భావనలోనే బలంగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. కానీ నిజమేంటో తెలిసినా అష్టలక్ష్మి స్వరూపాలలో ధనలక్ష్మి ఒక లక్ష్మి మాత్రమే. మిగతా ఏడుగురు లక్ష్ములు వేరే వేరే. అవునా? సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, వీరలక్ష్మి, ఇలాంటి లక్ష్ములందరూ ఉన్నారా లేదా? అష్టలక్ష్మి స్వరూపాలలో ఒక లక్ష్మే ధనలక్ష్మి, మిగతా ఏడుగురు లక్ష్ములు వేరే ఇతరత్ర ఏడు గుణాలకు ఏడు పద్ధతులకు చిహ్నంగా ఉంటారు. సరే, ఈ అష్టలక్ష్ములకి మూలం ఎవరు అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆవిడ mahalakshmi. అవునా కదా? ఎవరు ఆవిడ? వైకుంఠంలో ఉంటుంది. ఎవరికి భార్య? శ్రీ మహావిష్ణువుకు లేదంటే శ్రీమన్నారాయణుడికి భార్య. మనమేం చేస్తున్నాము? ఆయన వదిలేసేసి ఆయన భార్యను పట్టుకొని ఈవిడ ధనలక్ష్మి, ఈవిడ సంపదలు ఇస్తుంది, ఇహ ఈవిడ చీపురు ఏడబెట్టాలి, చేట ఎక్కడ పెట్టాలి, గోల్డ్ ఎప్పుడు తీయాలి, లేదంటే అసలు ఏం చెయ్యాలి, తీసిన గోల్డ్ పగిలిపోయిన మట్టి గాజులను ఏడ పూడ్చిపెట్టాలా, మట్టి గాజులు ఎప్పుడు వేసుకుంటే లక్ష్మి అనుగ్రహిస్తుంది, ఎప్పుడు తీసేస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది, ఇలాగ రకరకాల విషయాల గురించి దాని చుట్టూనే తిరుగుతున్నాం తప్ప బంగారాల్లాగా అసలు ఆ లక్ష్మి ఎవరు, ఆవిడ స్వభావం ఏమిటి, ఆవిడ దేనికి ఆనందిస్తుంది, ఎందుకు అనుగ్రహిస్తుంది, ఎప్పుడు వెళ్ళిపోతుంది, ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు. ఎలా తెలుసుకోవాలి? లక్ష్మి హృదయం తెలుసుకోవాలి కదండి. ఇంకొకరి గురించి నీకు తెలియాలంటే నీవెవరిని అడగాలి? ఆమె చెప్పేది వినాలి, అవునా కాదా?
ఎవరెవరో చెప్పిన వినేసేసి ఆవిడని ఎలా అంచనా వేస్తాము? అది కరెక్టా చెప్పండి? లక్ష్మి గురించి మీకు తెలియాలంటే లక్ష్మి చెప్పేదే వినాలి, ఆవిడ ఆచరణ చూడాలి, అవునా? ఇంకొకళ్ళు ఇంకేదో చెప్తారు ఒకరి గురించి, అది నిజమో కాదో మనం నమ్మే ముందు వాళ్ళ ఆచరణ ఎలాంటిది చూడాలి, వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది చూడాలి. వాళ్ళ వ్యక్తిత్వం కూడా వీళ్ళకి చెప్పిన దానికి అనుకూలంగా ఉంటే అప్పుడు మనం దాన్ని రూఢీ చేసుకుంటాం. వాడేదో చెప్పాడు, ఇక్కడ వీళ్ళ వ్యక్తిత్వం దానికి అలా లేదు, కరెక్ట్గా ఉంది, అప్పుడు ఎలాగా వాళ్ళ విషయాలు నమ్ముతారు? అంతే కదా జనరల్గా లోక వ్యవహారంలో లక్ష్మి గురించి కూడా మనం అదే అర్థం చేసుకోవాలి. ఈమె ధనలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఈ లక్ష్ములన్నీ అవడానికి ముందు అసలు ఆవిడ మోక్షలక్ష్మి. ఈ మోక్షలక్ష్మి అనే పదము వాడటానికి కూడా మన వాళ్ళు ఇష్టపడరు. నోటితోటి పలకాలంటే కొందరికి వాంతులు అవుతాయి. ఏంటి చెప్పండి, ఈ మోక్షలక్ష్మి అనే పేరు తలచాలంటే కూడా చాలా మందికి వాంతులు అవుతాయి అన్నమాట. యావగింపుగా ఉంటుంది, కడుపులో తిప్పినట్టుగా ఉంటుంది, తలనొప్పిగా ఉంటుంది. మనకి ఏం కావాలి? ధనలక్ష్మి కావాలి. ధనమూలం ఇదం జగత్ అంటారు. అదేమంటే ధనలక్ష్మి ఒక్కటి కావాలా, మిగతా లక్ష్ములు అక్కర్లేదు. ఇది ఎలా ఉంటుందంటే ఒక శరీరంలో నీ చెయ్యి మాత్రమే నాకు కావాలా, మిగతా శరీరం నాకు అక్కర్లేదు. ఏమి ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. ఇదిగో మనం ఆలోచన ధోరణి కూడా అంతే హాస్యాస్పదంగా ఉందన్న విషయం హిందూ బంధువులు గుర్తుపెట్టుకోవాలి. లక్ష్మీ ఆచరణ ఒకసారి చూడండి, ఆవిడ ఏం చేస్తుంది? వైకుంఠంలో ఉంది. ఎక్కడ ఉంది? శ్రీమన్నారాయణుడి పాదాల దగ్గర ఉంది. ఉండి ఏం చేస్తుంది? ఆ స్వామి పాదాలను ఆరాధిస్తుంది. ఎక్కడ ఉండటానికి ఆవిడ ఇష్టపడింది? స్వామి పాదాల దగ్గర ఉండటానికి ఆవిడ ఇష్టపడింది. ఉండి స్వామి పాదాలకు శరణాగతి చేసింది. ఆవిడ వ్యవహారము తీరుతెన్నుల ద్వారా లోకానికి ఏం తెలుస్తుంది? భగవంతుడికి శరణాగతి చేసి బ్రతకాలి అనే ఒక ఆచరణ ఈవిడ లోకానికి అందిస్తుంది. ఈ ఆచరణ లోకానికి అందిస్తుంది కాబట్టి ఈవిడ ఆచార్యురాలు అయ్యింది. గురువు జగన్మాత భగవతి శ్రీ మహాలక్ష్మీదేవి గురువు కూడా, ఆచార్యురాలు కూడా. తన ఆచరణతోటి లోకమంతటికి ఒక మార్గం చూపిస్తుంది, లోకమంతా తరించే ఒక ఉపాయము చూపిస్తుంది. లోకం మొత్తం కూడా ఉద్ధరించబడే ఒకే ఒక్క ఉపాయం తన ఆచరణ ద్వారా ప్రపంచానికే కాదు సమస్త లోకాలకి చూపిస్తుంది. కాబట్టి శ్రీ మహాలక్ష్మి అందరికీ ఆచార్యురాలు, గురువు కూడా. ఇంకా చెప్పాలంటే తల్లి ప్రథమ గురువు, అవునా కాదా? లక్ష్మి జగన్మాత అయినప్పుడు ఆవిడే మనందరికీ ప్రథమ గురువు లేదా ఆచార్యురాలు అన్న విషయాన్ని కూడా కాస్త హిందూ బంధువులు తెలుసుకుంటే చాలా తేలిగ్గా ఈ సంసారం అనే సముద్రాన్ని దాటగలుగుతారు. తేలికగా కష్టాలు తీరుతాయి, సమస్యలు తీరుతాయి, బాగుంటారు, ప్రశాంతంగా ఉంటారు. మరి ఈవిడ ధనం ఇస్తుంది కదండి, ధనధాన్యాలు సిరి సంపదలు ప్రసాదిస్తుంది కదండి అంటారేమో. ఆవిడ సిరి సంపదలు సమస్త లోకాలకి ప్రసాదించడానికి పెద్దగా ఏం చేయక్కర్లా, తన కంటి కడగంటి చూపు ఒకటి చాలు. స్వామి పాదాలు సంవాహనం చేస్తూ పాదాలు పట్టుకొని ఒత్తుతూనే స్వామి పాదాల దగ్గర కూర్చొనే దృష్టంతా కూడా మనసంతా కూడా స్వామి మీద నిలిపి హృదయంలో స్వామి పట్ల ప్రేమను ఉంచుకొని ఒక కడగంటి చూపు అలా లోకాల వైపు చూస్తుంది ఆవిడ, అంతే. పెద్ద దేవుడు చేయదు, ఆవిడ కూడా ఏం చేయదు. ఒక కడగంటి చూపు అలా లోకాల వైపు ఒక చూపు అలా చూస్తుందంటే సమస్త లోకాలు సిరి సంపదలతో నిండిపోతాయి. ఆవిడకి అంత తేలిక, ఎడం చేత్తో చిటికేసిన దానికంటే కూడా ఇంకా తేలిక సమస్త లోకాలకు కడగంటి చూపుతోటే ఆవిడ సంపదలు ప్రసాదించగలుగుతుంది. ఇప్పుడు జనాలు ఏం చేస్తున్నారు? ఆ కడగంటి చూపుతోటి మనందరము మన వైపు కూడా చూస్తే మనకు కూడా బోల్డు సంపదలు వచ్చి పడతాయి కదా. కాబట్టి ఇల్లు శుభ్రంగా తుడుచుకొని రోజు 10 రకాల ముగ్గులు వేసి ఇంకేవో చేసి దీనికోసం గ్లాసులో నిమ్మకాయ పెట్టి మిరపకాయలు కట్టి ఇంకేవో రకరకాల రెమెడీలు చేసి ఇంట్లో మనీ ప్లాంట్లు పెంచి ఎన్ని చేయాలో అన్ని చేసి ఆరాట పడుతున్నారు. ఎందుకంటే కేవలం ఆవిడ కడగంటి చూపు కోసం. ఆవిడ ఆచరణను చూస్తున్న వాళ్ళు ఎంతమంది? ఆవిడ కడగంటి చూపు కోసం పాకులాడే వాళ్ళకంటే కూడా ఆ లక్ష్మి ఆచరణను చూస్తున్న వాళ్ళు ఎంతమంది? ఎవరు ఆవిడ ఆచరణను చూస్తున్నారో, ఆవిడ ఆచరణ ఇది అని ఎవరు తెలుసుకుంటున్నారో వాళ్ళకు జన్మలో దరిద్రం పట్టదు. అర్థమవుతుంది కదా? వాళ్లకు జన్మలో దరిద్రం పట్టదు, పట్టదు, పట్టదు. వాళ్ళు ఎప్పుడూ తృప్తులై ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, ఏ దోషాలు ఏవి వాళ్ళ మీద పనిచేయవు. ఇప్పుడు ఎవరన్నా పెద్దలు ఉన్నారంటే ఇంట్లో, వాళ్ళ ఆచరణ చూసి మనము అలాగ ఆచరించాలి అనుకునే వాళ్ళని వీళ్ళు ఎక్కువగా ప్రేమిస్తారా, లేకపోతే వాడు చూపు నా మీద పడితే బాగుండు, నాకు పని అయిపోతుంది అని స్వార్థపూరితమైన ఆలోచనలు చేసే వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తారా? ఆలోచించండి ఒకసారి. ఆలోచిస్తే మీకే జాబ్ దొరుకుతుంది. ఏదో వీళ్ళ చూపు నా మీద ఒకసారి పడితే బాగుండు, నా పని అయిపోతుంది అని చేసి ఆలోచన స్వార్థపూరితమైందైతే వాళ్ళకి ఎంతో కొంత ఫలం దక్కకుండా దక్కుతుంది. కానీ వీళ్ళ ఆచరణ చూసి నేర్చుకొని ఆ విధంగా ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ మీద లక్ష్మికి విపరీతమైన ప్రేమ ఉంటుంది. ఎంత ప్రేమ అంటే లక్ష్మీ పూజలు చేయకపోయినా సరే ఆవిడ ప్రేమించేస్తుంది. ఎందుకంటే పూజ కాదు, ముందు అసలు ఆమెను చూసి ఆమె ఏం చేస్తుందో వీళ్ళు అది నేర్చుకున్నారు. వీళ్ళు ఆమె ఏ బాటలో వెళుతుందో ఆ బాటలో వీళ్ళు నడవడానికి నిర్ణయించుకొని పోతున్నారు. అప్పుడు ఆవిడ ఎంత సంతోషిస్తుందో ఆలోచించండి. శాశ్వతంగా లక్ష్మీ అనుగ్రహం నీకు కలగాలంటే, శాశ్వతంగా లక్ష్మి నిన్ను ప్రేమించాలంటే, నిన్ను ఎప్పుడూ లక్ష్మి విడిచిపెట్టకుండా ఉండాలంటే ఏ లక్ష్మి? మూల లక్ష్మియే కాదు, ఈ అష్టలక్ష్ములతో కలిపి మోక్షలక్ష్మి స్థితి వరకు నీవు వెళ్ళాలి అంటే లక్ష్మి కడగంటి చూపు కోసం పాకులాడటం కాదు, లక్ష్మి ఆచరణను చూసి నీవు నేర్చుకుంటే నీవు మోక్షలక్ష్మి స్థితికి వెళతావు. ఈ విషయాలు స్వయంగా లక్ష్మీ ఆచరణ మనకి భారతంలో ఇంద్రుడు చెప్తుంది లక్ష్మి. మనకి ఎన్నో చోట్ల భాగవతంలో లక్ష్మి పాలసముద్ర మదనం అప్పుడు బయటకు వచ్చి చెప్తుంది. ఎన్నో చోట్ల మీకు మహాలక్ష్మీదేవి స్వయంగా ఋషులకి ఇంద్రుడికి చెప్పిన మాటలే భారతంలో నుండి భాగవతంలో నుండి నేను చెప్తున్నాను మీకు. లక్ష్మిని జగన్మాతగా భగవతీ స్వరూపంగా ఆచార్యురాలు అంటే నీకు గురువుగా భావించి ఆవిడ చేసిన ఆచరణ శ్రీమన్నారాయణుడిని ప్రేమించడము, ఆ స్వామి పాదాలను సేవించడము, ఆ స్వామికి శరణాగతి చేయడము, నిరంతరము ఆ స్వామి పాదాల దగ్గరే ఉండడము, పాదాల సేవే ఆవిడ కోరుకుంది. నీవు కూడా ఆధార పెట్టుకొని నారాయణుడిని ఆరాధించి అర్చించి ప్రేమించి ఆ స్వామి పాదాలకు శరణాగతి చేసి ఆ స్వామి పాద సేవ జన్మ జన్మలకి కోరుకుంటే నిన్ను లక్ష్మి అసలు విడిచిపెట్టదు, మోక్షం వరకు తీసుకెళ్ళిపోతుంది. అది ఆవిడ బాధ్యత, ఆవిడ కర్తవ్యం. ఇది శ్రేష్టమైన లక్ష్మీ ఆచరణ. ఈ ఆచరణ ఎవరైతే నేర్చుకొని ఆ విధంగా ఆవిడలా ఆచరిస్తారో వాళ్ళ ఇంట్లో కాదు వాళ్ళ వంశంలోనే దారిద్ర్యము ఉండదు. జన్మజన్మల దారిద్ర్యం పాపం కూడా తొలగిపోతుంది. సదా తృప్తులై ఉంటారు, ఆనందంగా ఉంటారు. టెన్షన్స్, అతి ఆశలు, పేర ఆశలు, వెంపర్లాటలు ఏమీ ఉండకుండా జీవితంలో ఆనందంగా సరదాగా శాశ్వతమైన తృప్తితోటి ప్రశాంతంగా సంతోషంగా భగవంతుడిని ఆరాధించుకుంటూ ఉంటారు. వీళ్ళకి ప్రత్యేకంగా ప్రయత్నం కూడా చేయాల్సిన పని లేదు. శరణాగతి చేశాక నీకేం కావాలన్నా కూడా అయ్యో ఈ వేళకి ఇది లేవే అనిపిస్తే ఏదో రకంగా నీకు అది అందుతుంది. అది అందించే పని పరమాత్మ తీసుకుంటాడు. అనన్యాస్ చింతయంతో మా శ్లోకానికి తాత్పర్యం ఏమిటి భగవద్గీతలో? కాబట్టి వైష్ణవ సాంప్రదాయంలో లక్ష్మిని మొదటిగా నమస్కరించాలి. శ్రీ నమః అని నమస్కరించి తర్వాత లక్ష్మిని ధరించిన వాడు శ్రీధరాయ నమః అని స్వామికి నమస్కరిస్తాం. ఇతరత్ర వైష్ణవ సాంప్రదాయంలో లక్ష్మీ స్వరూపాలే ఆచార్యురాలుగా ఉంటారు. ఈ గౌడీయ ఇత్యాది బృందావన సాంప్రదాయాల్లో ఆచార్యురాలి స్థానంలో రాధాదేవి ఉంటుంది. ఆవిడ కూడా లక్ష్మి, అక్కడ రాధ స్వరూపంతో చేస్తారు. ద్వారకా ఇత్యాది మహారాష్ట్రలో పాండురంగడు ఇత్యాది కొన్ని వార్కారి వైష్ణవ సాంప్రదాయాలు, ఇలాంటి సాంప్రదాయాల్లో రుక్మిణీదేవి ఆచార్యురాలుగా ఉంటుంది. అయోధ్య రామానంద సాంప్రదాయాల్లో సీతాదేవి ఆచార్యురాలుగా ఉంటుంది. పుష్టి వల్లభ సాంప్రదాయంలో యమునాదేవి అంటే కాళింది స్వామి అష్టభార్యలు, ఆవిడ కూడా లక్ష్మీ స్వరూపమే, ఆవిడ ఆచార్యురాలుగా ఉంటుంది. మీరు ఎన్ని సాంప్రదాయాలు చూసుకోండి, లక్ష్మీ స్వరూపమైన అమ్మవారు అక్కడ ఆచార్యురాలు స్థానంలో ఉంటుంది. నీకు నేర్పుతుంది పరమాత్మ పాదాలు పట్టుకోవాలని, నేను పట్టుకున్నాను, నువ్వు కూడా పట్టుకో, తల్లి దారే పిల్లల దారి. ఇది లక్ష్మీదేవి నేర్పుతుంది అండి. అంతర్లీనంగా లక్ష్మీ ఆచరణలో ఉన్న విషయం ఇది. ఇది ఎవరైతే తెలుసుకొని ఈ ఆచరణలో వీళ్ళు కూడా ఆచరిస్తారో వీళ్ళకి ఎప్పుడు కూడా సకల శుభాలు జరుగుతాయి. వీళ్ళ జీవితంలో అపశృతులు ఉండవు, వీళ్ళు ఆనందంగా ఉంటారు, సకల సంపదలతో తొలతూగుతారు. వేళకి ఏది కావాలో భగవంతుడు అమర్చి పెడతాడు. మా జీవితాలన్నీ అలాగే ప్రశాంతంగా సాగుతున్నాయి. అలానే మేమేం ధనవంతులం కాదు, కానీ ఉన్నంతలో ప్రశాంతంగా ఉన్న నలుగురు వస్తే పెట్టగలిగిన స్థితిలో ఉన్నాము. పెట్టాలనే హృదయం భగవంతుడు ఇచ్చాడు.
ఇదంతా కూడా లక్ష్మీ అనుగ్రహం వల్లనే సాధ్యమవుతుంది. ఇది వదిలేసి లక్ష్మి ఎప్పుడు మీ వైపు చూస్తుంది, ఎప్పుడు కోపంగా వెళ్ళిపోతుంది, ఆవిడ చంచల, మీ కొంపల్లో కాసేపు ఉంటుంది కాసేపు ఉండదు, చీపురు అడ్డు పెట్టారు కాబట్టి లక్ష్మి వెళ్ళింది, చెప్పులు ఇక్కడ ఇచ్చారు కాబట్టి లక్ష్మి వెళ్ళిపోయింది, లేదంటే లక్ష్మి రావాలంటే చెప్పులు ఎడ పెట్టండి, చాట అక్కడ తగిలించండి, చీపురు ఎడ పెట్టండి, గోడుగా అక్కడ తగిలించండి. ఈ చిల్లర కబుర్లు, ఈ తలకమాసిన కబుర్లు కట్టిపెట్టి ఆవిడ శ్రేష్టమైన ఆచరణ మనం అందరం నేర్చుకుంటే స్త్రీ పురుషులందరూ కూడా బాగుపడతాము, మనల్ని మోక్షలక్ష్మి కూడా వరిస్తుంది. ఇంతకు మించి ఎవరంటే చెప్పగలుగుతారు? గుర్తుపెట్టుకోండి, ప్రాక్టికల్గా ఎన్నో సంవత్సరాల నుండి ఒక సాంప్రదాయంలో ఉండి అనుభవించిన వాళ్ళము, తెలుసుకున్న వాళ్ళం కాబట్టి ఏదో అనుభవంతో చెప్తున్నాను. చెడదన్నైనా కూడా తెలుసుకున్న వాళ్ళు భయాలు లేకుండా సందేహాలు లేకుండా ఉంటారు, బాగుపడతారు. ఇంతకంటే మంచి మార్గము లేనే లేదు లక్ష్మీ ప్రాప్తి కోసం. అదండి విషయము. ధర్మరక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.